నేటి మన సందేశానికి మూలవాక్యంగా మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము చూడండి దయచేసి. నేను పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో అద్భుతమైనటువంటి మాట ఒకటి ఉంది, నేను చదువుతున్నాను. ఏంటంటే, అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసెనని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసెను. చెప్పండి అందరు నాతో పాటు కలిసి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసెను. ఇంతవరకు యెహోవా మనకు ఏం చేశాడు? ఇంతవరకు, ఈ రోజు వరకు,
ఎంతవరకు? ఈ రోజు వరకు.
ఈ రోజు వరకు దేవుడు నీకు నాకు సహాయం చేశాడు కాబట్టే మనం బ్రతుకున్నాం, నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం. అవునా కదా? మనం అందరం నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి సహాయం చేసింది ఎవరు?
యేసయ్య.
యేసయ్య, దేవుడు, యెహోవా. ఇంతవరకు, ఈ రోజు వరకు నీ దయ వల్ల, నీ సహాయం వల్ల మేమందరం ఇంతవరకు క్షేమముగా బ్రతకగలిగి నూతన సంవత్సరంలో అడుగు పెట్టగలిగాము. ఎబెనెజరు, సహాయపు రాయి, సహాయం చేసేవాడు నీవు. నీ సహాయం లేనిదే భూమి మీద ఏ వ్యక్తి కూడా ఒక క్షణమైనా బ్రతకలేడు. ఇంతవరకు మనల్ని సహాయం చేసింది ఎవరు అంటే దేవుడు. ఒకసారి కీర్తనల గ్రంథము ఈ నూట ఇరవై ఏడవ కీర్తన చూద్దాం ఒకసారి. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనంలో ఒక చక్కని మాట ఉంది. నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనంలో, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము. నువ్వు ఇల్లు కట్టుకోవాలన్నా ఎవరి సహాయం ఉండాలి తెలుసా? దేవుని సహాయం ఉండాలి, దేవుని కృప ఉండాలి, దేవుని కనికరం ఉండాలి. యెహోవా ఇల్లు కట్టిస్తేనే తప్ప దాన్ని కట్టాలని నువ్వు ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాసేవారు మేలుకొని ఉండటం వేస్టే. దేవుడే ఆ పట్టణాన్ని తీసేయాలనుకున్న తర్వాత నువ్వు ఎంతమంది కాపలాదారులు పెట్టినా వేస్టే. దేవుడు అనుకుంటేనే ఒక పట్టణం నిలవగలుగుతుంది. దేవుడు అనుకుంటేనే ఒక ఇల్లు, ఒక కుటుంబం నిలవగలుగుతుంది. దేవుడు అనుకోకపోతే, దేవుని సహాయం లేకపోతే, దేవుని కాపుదల లేకపోతే ఒక ఇల్లైనా, ఒక కుటుంబమైనా, ఒక పట్టణమైనా దాన్ని క్షేమముగా ఉంచటం, కావలి గాయటము ఎవరి తరము కూడా. ఇది దేవుని వల్ల జరిగే క్రియ. ఇంకా కింద చదివితే, దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట ఏంటంట? వ్యర్థమేనట. దాని కావలి కాయవారు మేలుకొని ఉండటం వ్యర్థమే. దేవుని కృప ఉండాలి, దేవుని సహాయం ఉండాలి. యెషయా గ్రంథంలో ఒక మాట చదువుదాం మనం. నలభై నాలుగవ అధ్యాయంలో చూస్తే చూడండి, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో చూస్తే ఒక చక్కని మాట ఉంది. యెషయా గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైనా యెహోవా ఇలా సెలవిస్తున్నాడు.
నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు.
ఇంతవరకు మనకు సహాయం చేసిన వాడు ఎవరు అంటే దేవుడే కదా. ఈ సహాయం ఎక్కడి నుంచి ప్రారంభమైందో తెలుసా? దేవుడు మనకు ఎక్కడి నుంచి సహాయం చేస్తున్నాడో తెలుసా? తల్లి గర్భము నుంచి. ఇక్కడ ఆ మాట ఉంది, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయవాడు. నీ తల్లి గర్భంలో నవమాసాలు ఆ చీకటి ప్రదేశంలో నీవు నేను బ్రతికి క్షేమంగా ఉన్నామంటే మనల్ని కాపాడింది, మనకు సహాయం చేసింది ఎవరనుకుంటున్నారు? దేవుడు. మన తల్లికి ఏం తెలుసు? మన తల్లి కడుపులో ఉన్నాం మనం. తల్లి కడుపులో ఉన్న మనల్ని తల్లి ఏమైనా బాగు చేయగలదా? చూసుకోగలదా? బయటకు వస్తేనే చూసుకోగలదు. మరి లోపల ఎవరు చూసుకున్నారు? దేవుడు. నిన్ను సృష్టించి, అంటే మనల్ని సృష్టించింది దేవుడే, మన అవయవ నిర్మాణం చేసింది దేవుడే, మనకు ప్రాణం పెట్టింది దేవుడే, ముక్కు కాళ్ళు చెవులు చక్కగా మంచి అందంగా ఉండేట్టు మలచింది దేవుడే. బయటకు వచ్చేదాకా క్షేమంగా మధ్యలో జారిపోకుండా నెలలు నిండక ముందే పడిపోయిన పిండాలు ఎన్ని లేవు? మూడు నెలలకు, నాలుగు నెలలకు, ఐదు నెలలకు పడిపోయిన పిండాలు ఎన్ని లేవు? ప్రసవానికి ముందుగానే లోపలే చచ్చిపోయి బయటకు వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు? కానీ నీవు నేను అలా వచ్చామా? మనల్ని సహాయం చేసింది ఎవరు? మనల్ని కాపాడింది ఎవరు? దేవుడు యేసు. ఆయన కృప, ఆయన సహాయం. ఎక్కడి నుంచి మనల్ని సహాయపడటం స్టార్ట్ అయ్యాడో తెలుసా ఆయన? తల్లి గర్భంలో ఒక బియ్యపు గింజగా, ఒక చిన్న గింజగా నీవు పడినప్పటి నుంచి దేవుడు నీకు సహాయం చేయటం ప్రారంభించాడు. ఇంతవరకు, ఈ రోజు వరకు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఆయన సహాయం చేస్తూనే కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నేను బ్రతికి కొత్త సంవత్సరం అడుగు పెట్టాను. ఆయన అనుకోకపోతే ఒక పట్టణమైనా నిలవదు, ఒక గ్రామమైనా నిలవదు, ఒక కుటుంబమైనా నిలవదు. ఇదంతా దేవుని దయ, దేవుని కృప, దేవుని కష్టం. ఇదే కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తనని కూడా ఒకసారి మనం చూస్తే చూద్దాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో కూడా రెండవ వచనం, మొదటి వచనం చూద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆ నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము.
భయభక్తులు కలిగి ఆయన త్రోవయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతి కష్టార్జితం అనుభవించెదవు అనుభవించెదవు.
ఆ, నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించాలి అని అంటే దేవుని కృప ఉండాలి, దేవుని సహాయం ఉండాలి. ఇప్పుడు కావలసినంత డబ్బు ఉంది, కావలసినంత బంగారం ఉంది, కావలసినంత పలుకుబడి ఉంది, కానీ నీకు తినే తినే భాగ్యం లేని వాళ్ళు, తినే అదృష్టం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలుసా మీకు? కొంతమంది ఉన్నారండి నాకు తెలిసిన వాళ్ళు. కావలసినంత డబ్బు ఉంది, కావలసినంత బంగారం ఉంది, ఇంట్లో సోఫా వాళ్ళు అది పడుకునే ఆ బెడ్, ఆ మంచం పది లక్షలు మంచం, ఒక మంచం పది లక్షలు. కానీ డాక్టర్ గారు ఏం చెప్పారు తెలుసా? చాప మీద పడుకోమని చెప్పారు, మంచం మీద పడుకోవద్దని చెప్పారు. ఎందుకంటే ఆయనకున్న సమస్య అలాంటిది. దిండు, ఒక దిండే పదివేలు పెట్టుకున్నాడు, కానీ దిండేసుకోకుండా సాఫీగా పడుకోమని డాక్టర్ గారు సలహా ఇచ్చారు. ఇప్పుడు దిండు ఉండి సుఖం ఏమైనా ఉందా? పది లక్షల మంచం ఉండి ప్రయోజనం ఏమైనా ఉందా? షుగర్లు, బీపీలు, సర్వ బలహీనతలన్నీ అటాక్ అయిపోయినాయి. పండగ వచ్చినా కూడా నువ్వు కడుపు నిండా ఫుల్గా బిర్యానీ తినడానికి లేదు, తినకూడదు, తింటే అరగదు, ఎత్తుకెళ్ళాలి హాస్పిటల్కి. కళ్ళ ముందే గుమగుమలు ఇంట్లో చిన్నపిల్లలందరూ తింటున్నారు, భార్య తింటుంది, మనం చూస్తూ ఉంటాం తప్ప ఉపయోగం లేదు. తీపి మంచి స్వీటు తినలేడు, మంచి ఉప్పగా ఉన్నది తినలేడు, కడుపు నిండా మంచి బిర్యానీ భోజనం చేయలేడు, మటన్ తినకూడదు, చికెన్ తినకూడదు, ఫిష్ తినకూడదు, ఇంకేంటి ఎంతన్నా ఏం ప్రయోజనం? నీ కష్టార్జితమును నీవు అనుభవించాలంటే దేవుని కృప ఉండాలి, దేవుని కృప ఉండాలి. మనం పైన చదివిన నూట ఇరవై ఏడవ కీర్తనలోనే రెండవ వచనం చదవండి. అక్కడ ఏముందో రెండవ వచనంలో, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వేస్టే.
వ్యర్థమే.
ఎందుకని? దేవుని కృప లేకపోతే, దేవుని కాపుదల లేకపోతే తిన్నా వేస్టే. దేవుని కృప లేకపోతే, దేవుని కాపుదల లేకపోతే. ప్రసంగి గ్రంథంలో కూడా ఒక మంచి చక్కని మాట ఉంది, చూద్దాం మనం. ప్రసంగి గ్రంథం చూడండి దయచేసి. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు కోరదగినది గాను చూడముచ్చటైనది గాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే. ఇదే వానికి భాగ్యం, ఇదే వానికి భాగ్యం. తన కష్టార్జితమును తన అన్నపానములు పుచ్చుకుంటూ ఆయుష్కాలం అంతా క్షేమంగా ఉండాలంటే ఇదే వానికి భాగ్యము. ఆ పంతొమ్మిదవ వచనం. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితముందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిందనుకోవాలి. నువ్వు సంపాదించుకొని కడుపారా తిని సంతోషిస్తున్నావు, నీ కష్టజీత కష్టార్జితాన్ని అనుభవిస్తున్నావు అంటే ఇది దేవుని ఆశీర్వాదం వలన నీకు కలిగిందే తప్ప దేవుని ఆశీర్వాదం లేకుండా కలిగింది కాదు ఇది. ఏందో పాత సామెత, లోకంలో ఒక సామెత, అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అని ఏదైనా అంటారు. విన్నారు మీరు ఎప్పుడైనా? అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అంట. మరి ఏం దాని అంటే నాకు పెద్ద తెలియదు. అన్నీ ఉన్నా దేవుని ఆశీర్వాదం నీకు లేకపోతే నువ్వు దేన్ని కూడా అనుభవించలేవు. మన కష్టార్జితమే మనం తినే భాగ్యం మనకు కలగాలంటే దేవుని దయ, దేవుని ఆశీర్వాదం ఉండాలి. చాలా మంది ఈ లోకంలో అనుకోవచ్చు, మా కష్టార్జితాన్ని మేము అనుభవిస్తున్నాం, ఇది మా వల్ల కలిగింది అనుకోవచ్చు. కానీ వాళ్ళ మీద ఉన్నది కూడా దేవుని కృపే. విషయం ఏంటంటే అది వాళ్ళకి తెలియదు. దేవుడు వాడిని ఇంకా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు సంఘంలో లేని వాళ్ళు, దేవుని నమ్మని వాళ్ళు, ఇంకా లోక లోకంలోనే గడుపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ రోజు భూమి మీద బ్రతికిన ప్రతి ఒక్కరి పట్ల దేవుని కృప ఉంది, దేవుని ఆశీర్వాదం ఉంది వాళ్ళ మీద. దేవుడు ఇంకా వారిని ప్రేమిస్తున్నాడు కాబట్టి నూతన సంవత్సరాన్ని వారికి దయాకిరీటంగా వాళ్ళ జీవితంలో అనుగ్రహించాడు. అదేంటంటే లోకంలో ఉన్న దేవుని ఆశీర్వాదం వాళ్ళ మీద ఉంటుందా? ఉంటుంది. ఒకప్పుడు మనం నమ్మనప్పుడు లోకంలో ఎంజాయ్ చేసాం కదా, ఈరోజు మనం మారాం. ఈరోజు మనం మారుతామని దేవుడికి తెలుసు కాబట్టి అప్పుడు ఆయన ఆశీర్వాదం మన మీద ఉంది. అప్పుడు ఆయన ఆశీర్వాదం మన మీద లేదనుకో, ఈరోజు నువ్వు నేను అసలు రక్షణ పొందేవాళ్ళం కాదు కదా. మరి ఈరోజు ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం వాడి వాడి మీద ఉంది. భవిష్యత్తులో ఎప్పుడైనా వాడు రక్షణ పొందొచ్చు.
దేవునికి చాలా లెక్కలు ఉంటాయి, చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. దేవుని ఆశీర్వాదం వాళ్ళ మీద ఇంకా కొనసాగుతుందంటే రక్షణ భాగ్యం వాళ్ళకు ఉందేమో భవిష్యత్తులో. లేదా దేవుడు ఇచ్చిన అవకాశాన్ని చివరి దాకా దేవుడు వాళ్ళని సహనంతో దీర్ఘశాంతంతో ఎదురు చూసినా రక్షణ పొందుతారు, మారు మనసు పొందుతారు, నా వైపు వస్తారని ఎంత ఆశతో ఎదురు చూసి వాళ్ళని ఇంకా దీవిస్తూనే ఆశీర్వదిస్తూనే ఉన్నా, ఒకవేళ చివరి వరకు రక్షణలోకి రాకుండా మూర్ఖించి దేవునికి దూరం అయిపోయి అగ్నిగుండానికి వెళ్తారేమో చెప్పలేము. ఏ ఒక్కరు నశించిపోకూడదని దేవుడు ఎంతో దీర్ఘశాంతంతో ఎదురు చూస్తుంటాడు. మనమే మన పిల్లలు ఒక ఒక తప్పు, రెండు తప్పు, మూడు తప్పులు చేస్తే చంపేస్తామా? మన పిల్లలు తప్పు చేస్తే చంపేస్తామా? సరి చేయాలని చూస్తామా? చంపేస్తామా? సరి చేయాలని చూస్తామా? కొన్నిసార్లు మాటలతో సరి చేయాలని చూస్తాం. వింటలేదనుకో నాలుగు దెబ్బలు వేసి కార్యక్రమం చేస్తాం. వింటలేదనుకో స్కూల్లో టీచర్ చేతి కొట్టిస్తాం. రకరకాల ప్రయత్నం చేస్తూనే ఉంటామా లేదా? దేవుడు కూడా అంతే. దేవునికి భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు ఆయన బిడ్డలే, తల్లి గర్భంలో ఆయన సృష్టించిన వాళ్లే. మరి ఒక్క క్షణం ఆయన కోపపడితే అగ్నిగుండం పాలైపోద్ది వాళ్ళ జీవితం, వాళ్ళ బ్రతుకు. దేవుడు ఒక్కసారి కన్యాదానం చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమైపోద్ది? అగ్నిగుండంలో, ఆరని అగ్నిగుండంలో యుగయుగాలు కాలాలి. ఒక్క చిన్న కోపం, ఒక్క క్షణం ఆయన కోపపడితే వాళ్ళ జీవితం అగ్ని పాలైపోద్ది. అందుకే దేవుడు ఆలోచిస్తాడు, కాదు ఒక్క క్షణం నేను కోపపడకుండా ఇంకా ప్రేమిద్దాం, దీర్ఘశాంతం చూద్దాం, వాళ్ళకి ఆయుష్యం ఇచ్చాను కదా, వాళ్ళకి అవకాశం ఇచ్చాను కదా, టైం ఇచ్చాను కదా, చూద్దాం మారుతారేమో, నా వైపు వస్తారేమో. ఈ రోజైనా దేవుని వాక్యం మైక్ యంత్రాంగ శబ్దం ద్వారా వినబడుతున్నప్పుడు హృదయం కరిగిద్దేమో, ఆలోచిస్తాడేమో, న్యాయంగా ఆలోచించే మనసు వారికి వస్తుందేమో, ఇప్పటికైనా మారిపోతాడా అని తండ్రి మనసుతో దేవుడు ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుని ఆశీర్వాదం ప్రతి వ్యక్తి మీద ఉంది. అందుకే అందరూ హ్యాపీగా ఎవరి పనులు చేసుకుంటున్నారు. దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తూ ఉంటాడు. ఆ మాట కూడా ఒకసారి మనం చూద్దాం. అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం చూడండి. అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చూస్తే, అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో
అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును, ఫలవంతములైన ఋతువులను దయచేయుచు, ఆహారం అనుగ్రహించుచు, ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు.
మేలు చేయుట
ఉల్లాసంతో మీ హృదయాన్ని నింపుతూ మేలు చేస్తున్నాడట, మేలు చేస్తున్నాడట.
మేలు చేయుట
ఆకాశం నుంచి వర్షాన్ని కురిపిస్తూ, ఋతువులను పంపిస్తూ, మీ భూమి పండేటట్టు చేసి మీ కడుపులను నింపుతూ మీ హృదయము ఉల్లాసంతో ఉండేలాగన మేలు చేస్తున్న దేవుడు. కేవలం దేవుడు నమ్ముకున్న వాళ్ళ భూమే పండిద్దా? దేవుడు నమ్ముకున్న వాళ్ళ భూమి కూడా పండిద్దా? అందరి భూమి పండిద్దా? మీ ఇంటి ముందులో జామకాయ అంటే జామకాయలు కాస్తాయా? ఇతరుల చెట్టు ముందున్న వాళ్ళకు జామకాయలు కాస్తాయా? ఎవరికైనా కాస్తాయి. దేవుడు అందరి మీద ఋతువులను పంపిస్తున్నాడా? మీ ఇంటి మీదకే వస్తుందా? ఎండాకాలం, వానాకాలం, చలికాలం అందరికీ మనకైనా? వర్షం కురిసేది అందరికైనా మనకైనా? అందరి మీద వర్షాన్ని కురిపిస్తూ, అందరికి ఋతువును అనుగ్రహిస్తూ, అందరి భూమి పండేటట్టు చేస్తూ, అందరి కడుపులు నింపుతూ ఉల్లాసంతో వాళ్ళు మేలు చేసే దేవుడు. ఎందుకంటే తండ్రి అందరూ ఆయన పిల్లలు కాబట్టి ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. తన ప్రేమను మనుషులే అర్థం చేసుకోలేకపోతున్నారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో కూడా ఈ మాట ఉంది. ఒకసారి అక్కడ కూడా మనం చదువుదాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో చూస్తే, ఐదు నలభై ఐదు మత్తయి సువార్త,
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను, ఆ అందరి మీద వర్షం కురిపిస్తున్నాడు కదా, అందరి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు కదా.
నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు.
అది తండ్రి ప్రేమ, దేవుని ప్రేమ. ఇదంతా దేవుడు చేసే సహాయం కాదా? ఇప్పుడు రైతు కష్టపడి దున్ని నాట్లేసి పైకి చూస్తాడు. ఎందుకని? ఎవరున్నారు పైన? వర్షం రావాలి పైన. ఇదంతా చేసే బాగానే ఉంది, మరి వర్షం రావాలంటే పైకి చూడాల్సిందే. దేవుని దయ, దేవుని సహాయం లేకపోతే నీ భూమి పండదు, అసలు నీ జీవితమే ఉండదు. దేవుని దయ, దేవుని సహాయం. పుట్టినప్పటి నుంచి మొదలుకొని నీకు సూర్యుడినిచ్చి, గాలినిచ్చి, నీటినిచ్చి, వర్షాన్ని కురిపించి, ఋతువులను పంపించి, నీకు యాక్సిడెంట్ల నుంచి కాపాడి, నీకు జ్వరం వచ్చినా కాపాడి, ఎన్ని సహాయాలని దేవుడు మనకు చేసేది. ఆయన కృప లేకపోతే, ఆయన దయ లేకపోతే, ఆయన సహాయం చేయకపోతే నీవు నేను ఈరోజు సజీవంగా ఉండేవాళ్ళం. నీవు మంచిగా ఉన్నావు కాబట్టి నీ బిజినెస్ చేసుకుంటున్నావు.
నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు. నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి కారణం, నువ్వు బిజినెస్ చేసుకోవడానికి కారణం నీకు మంచి ఆరోగ్యం ఉంది కాబట్టి. ఈ ఆరోగ్యం దేవుడు ఇచ్చాడు. దేవుని ఉపయోగించుకునే నీవు డబ్బు సంపాదించుకుంటున్నావు. ఈ లోకంలో నువ్వు ధనవంతుడు అవ్వాలన్నా, నువ్వు ఏ బిజినెస్ చేయాలన్నా, ఏది సంపాదించాలన్నా దేవుని కృప, దేవుని దయ, దేవుని సహాయం నీ మీద ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని నువ్వు గొప్పోడు అవుతున్నావు. ఆయన ఉపయోగించుకొని నువ్వు గొప్పోడు అయ్యి ఆయన దగ్గరికి రాలేకపోతున్నావు, ఆయన అర్థం చేసుకోలేకపోతున్నావు, దేవుని ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నావు. ఆయన ఉపయోగించి గొప్పోడు అవుతున్నావు. ఇప్పుడు ఎవరైనా మనం ఉపయోగించుకొని గొప్పోడై మనం మర్చిపోతే మనకి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? మనం ఉపయోగించుకొని వాడు గొప్పోడు అయిపోయి మనల్ని మర్చిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో, ఈరోజు మానవులందరూ కూడా దేవుడిచ్చే గాలిని పీలుస్తూ, దేవుడిచ్చిన భూమి మీద నివాసం చేస్తూ రెంట్ ఏమైనా కడుతున్నారా మీరు? ఏమంటే మీరు పుట్టినప్పటి నుంచి నేను ఇచ్చే గాలిని ఫ్రీగా మీరు పీలుస్తున్నారు కాబట్టి ఒకసారి రెంట్ కట్టండి, ఒకసారి అద్దె కట్టండి అని దేవుడు అడిగితే కడతారా మీరు? అసలు ఇంటి ఆయనకి అద్దె కడుతున్నావు, అసలు ఆ ఇంటి ఆయన నా భూమి మీద ఇల్లు కట్టాడు, అసలు ముందు నా భూమికి అద్దె కట్టండి అని అడిగాను దేవుడు. నా భూమి మీద కాకుండా ఏడనే కట్టుకోండి మీరు అని దేవుడు అంటే మీరు ఏడ కట్టుకుంటారు? దేవుడు ఇచ్చే గాలికి బిల్లు కట్టారనుకో, కరెంట్ బిల్లు వచ్చినట్టు గాలికి బిల్లు వచ్చిందనుకో, మీరు తాగే వాటర్కి బిల్లు వచ్చిందనుకో, మీరు ఉండే భూమికి బిల్లు వచ్చిందనుకో, మీ మీద వచ్చే సూర్యుడికి బిల్లు వచ్చిందనుకో, కడతామా? దేవుడు అన్నీ ఉచితముగా మనకు ఇస్తున్నాడు. దేవుని ప్రేమను మనిషి అర్థం చేసుకోలేకపోతున్నాడు, దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడు, దేవుని ఉపయోగించి గొప్పవాడైపోతున్నాడు, దేవుని ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నాడు. దేవుడు మాత్రం అందరినీ సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు. పుట్టినప్పటి నుంచి దేవుడు సహాయం చేస్తూనే ఉన్నాడు. దేవుడు అంటే మనిషికి ఆయుష్నిచ్చాడు. స్టార్టింగ్లో, సృష్టి ఆరంభంలో అవ్వ ఆదాము పుట్టినప్పుడు అసలు చావు అనేదే లేదు, తెలుసుగా మీకు? అవ్వ ఆదాములు అనే మొట్టమొదటి భార్యాభర్తలను దేవుడు సృష్టించినప్పుడు వారికి అసలు చావు లేదు, నిత్యము బ్రతికే జీవితం ఇచ్చాడు, అలాంటి శరీరం ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారంటే పాపం చేశారు, మనందరికీ తెలుసు కదా. ఎప్పుడైతే పాపం చేశారో వాళ్ళకు ఒక శాపం వచ్చింది, పాపం ద్వారా శాపం వచ్చింది. ఆ శాపం ఏంటంటే మరణం. మరణం వచ్చింది.
దీర్ఘకాలం దీర్ఘాయువు కలిగిన మానవుడు ఆయువు పోగొట్టుకున్నాడు, ఆయుష్ పోగొట్టుకున్నాడు. కేవలం వెయ్యి సంవత్సరాలకే కుదించబడింది ఆయుష్, వయస్సు వెయ్యి సంవత్సరాలకే కుదించబడింది. అసలు ఎంత ఉండేది? అసలు అంతమే లేకుండా ఉండేది మొదట్లో. ఎప్పుడైతే పాపం చేశాడో ఆయుష్ను తగ్గించేశాడు దేవుడు, వెయ్యి సంవత్సరాలు పడిపోయింది. ఆదాము ఎన్ని రోజులు బ్రతికాడు తెలుసా మీకు? ఆదాము ఎన్ని రోజులు బ్రతికాడు? తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. మొదట్లో నోవాహు జలప్రళయానికి ముందు చూస్తే మనం సుమారు వెయ్యి సంవత్సరాల ఆయుష్ ఉండేది అందరికీ. ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఏడు వందలు బతికారు. నోవాహు కాలానికి వచ్చేపాటికి మానవులందరూ విచ్చలవిడిగా పాపం జరిగిపోయింది. భూమి మీద అందరూ చెడిపోయారు, పాపం విస్తరించిపోయింది. ఈయన చూసి వాడు, వాడు చూసి వాడు, వాడు మొత్తం చెడిపోయారు. అందుకే నోవాహు జలప్రళయం మొత్తాన్ని చంపేశాడు. మళ్ళా కొత్త వంశం ఆ నోవాహు కుటుంబంలో నుంచి కొత్త వంశం వచ్చింది. ఆ వచ్చిన వాళ్ళు కూడా తిన్నగా ఉండకుండా వాళ్ళు కూడా పాపం చేసుకుంటా పోయారు. అప్పుడు ఆ నోవాహు కాలానికి వయసు సుమారు ఆరు వందల సంవత్సరాలు ఆ మధ్యలో పడిపోయింది. వెయ్యి నుంచి ఆరు వందలు పడిపోయింది. మొదట్లో మొదట్లో అసలు అనంతమైన ఆయుష్ ఉంది. పాపం చేయడం ద్వారా వెయ్యి పడిపోయింది. దాని తర్వాత ఇంకా పాపం చేయడం ద్వారా ఆరు వందలు ఆ రేంజ్లో పడిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మానవ జాతికి మొదలే పాచింకాయ పచ్చడి. వాడు చూసి ఈడు చూసి ఈడు చూసి మొత్తం మానవ జాతి మొత్తం నాశనం అయిపోయింది. సాతాను ఈ లోకంలో అందరినీ పాడు చేశాడు, అందరినీ పొల పెట్టేశాడు, అందరినీ చెడగొట్టేశాడు, దేవునికి దూరం చేశాడు. ఇంకా పాపం పెట్టరేగిపోయింది. ఇప్పుడు ఆయుష్ ఇప్పుడంటే దాని తర్వాత ఆరు వందల తర్వాత ఆయుష్ నూట ఇరవైకి పడిపోయింది. మోషే ఎన్ని సంవత్సరాలు బతికాడు తెలుసా? నూట ఇరవై సంవత్సరాలు బతికాడు. యెహోషువ, ఆయన పక్కన ఉన్న యెహోషువ ఎన్ని సంవత్సరాలు బతికాడు తెలుసా? నూట పది సంవత్సరాలు బతికాడు. అంటే మోషే టైంలో దాదాపు ఎంత ఉందంటే నూట ఇరవై ఆ మధ్యలో పడిపోయింది. ఆరు వందల నుంచి కాస్త నోవాహు జలప్రలయం ఆరు వందల నుంచి కాస్త నూట ఇరవై ఆ మధ్యలో పడిపోయింది. దాని తర్వాత ఇంకా పడిపోయింది. ముందుకు వస్తే ఎక్కడ పడిపోయింది తెలుసా? డెబ్బై సంవత్సరాలు పడిపోయింది. నూట ఇరవై నుంచి మళ్ళీ దేనికి వచ్చింది? డెబ్బై. వెయ్యి నుంచి ఆరు వందలు, ఆరు వందల నూట ఇరవై, నూట నుంచి డెబ్బై. ఆ మాట కూడా ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథం మోషే రాసిన ఒకే ఒక కీర్తన ఉంది కదా, తొంభైవ కీర్తన. మోషే రాసిన కీర్తన తొంభైవ కీర్తన.
అందులో పదవ వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి మోషే గారు.
మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు.
మా ఆయుష్కాలము ఎంతంట? డెబ్బై సంవత్సరాలే.
అధిక బలమున్న యెడల ఎనభై సంవత్సరములగును.
అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు. చూడు, ఆయుష్ డెబ్బైయే, ఎక్కువ బలం ఉంటే ఎనభై. నూట ఇరవై నుంచి కాస్త డెబ్బై ఎనభై పడిపోయింది. జాగ్రత్త ఆలోచించండి. ఈరోజు నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఇదే. అంతకుముందు అంతము లేని కాలం దేవుడు మానవుడికి ఇస్తే వెయ్యికి పడిపోయింది. దేని వల్ల పడిపోయింది? కారణం ఏంటి? పాపం. వెయ్యి నుంచి ఆరు వందలు ఆ మధ్యలో పడిపోయింది. కారణం ఏంటి? పాపం. ఆరు వందల నుంచి మరలా నూట ఇరవై పడిపోయింది. కారణం ఏంటి? పాపం. ఆరు ఆ నూట ఇరవై నుంచి మరలా డెబ్బై ఎనభై పడిపోయింది. కారణం ఏంటి? పాపమే. ఇప్పుడు మనకు తెలుసు, డెబ్బై ఎనభైలు కూడా ఎనభై సంవత్సరాలు బ్రతికేవాళ్ళు చాలా తక్కువ మంది, అరవైలో యాభైలో. ఆలోచన చేసుకోండి, కారణం ఏమై ఉంటుంది? పాపమే. మానవుడు చేసే పాపం వలన, పాపం పెట్టరేగిపోవడం వలన విచ్చలవిడితనం వచ్చేసింది, పాపం విస్తరించింది, లోకం చెడిపోయింది. కాబట్టి మానవులు తమ ఆయుష్ను కూడా కోల్పోతూ ఉన్నారు. ఆయుష్ పడిపోతూ ఉంది. మన జీవిత దినాలన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఏమని చెప్తున్నాడు? పాపం.